మన యూట్యూబ్ ఫ్యామిలీస్ అందరికీ నమస్తే అండి. Welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో నేను ఏం షేర్ చేసుకుంటున్నాను అన్నది మొదలు పెట్టేస్తున్నానండి. చూసారా, మా చెల్లి అక్క తొందరగా రా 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 అని ఎలా పిలుస్తుందో. ఈ లోపుగా మా వారు మా అంకుల్ కూడా అమ్మాయి ఎంతసేపు రా అని చెప్పి పిలవటం, నేను కూడా హడావిడిగా ఇదిగో పరిగెత్తుకుంటా వచ్చానండి మేడ మీద నుంచి. కిందకు వచ్చేసిన తర్వాత అప్పటికే రెడీగా ఉన్న ఈ వెహికల్ ఎక్కడానికి ప్రిపేర్ అయ్యాం. ఎక్కడికి వెళ్తున్నాం ఏంటి అన్నది చెప్తా. మా సందు, ఆ తర్వాత ఇంకొక సందు, ఆ తర్వాత ఇంకొక సందు అంటూ అట్లా ఆ సందు సందు అలా తిరుగుతూ మెయిన్ రోడ్డు ఎక్కాం. హైవే మీదకి వచ్చేసాం. ఎక్కడికి వెళ్తున్నాం? ఒంగోలు వెళ్తున్నామండి. వచ్చేసాం, ఒంగోలు కూడా వచ్చేసాం. అంటే చీరాల నుంచి ఒంగోలు దాకా వస్తున్నామని అనుకుంటున్నారా? కాదు కాదండి. మా చెల్లెలు పెట్టిన కంగారుకి నా వాయిస్ కూడా అదే కంగారులో వినిపిస్తుంది కదా. కూల్ కూల్ అనుకుంటూ వెహికల్ ఎక్కామా. వెహికల్ ఎక్కిన తర్వాత ఇదిగో అలా ఒంగోలులో నుంచి ఎక్కడికి రైల్వే స్టేషన్కి వస్తున్నాం. ఇంకెంత దూరం మనకా ఒంగోలు, ఏటు సందుకి ఎటు వెళ్తే తెలియదు. సరే వెహికల్ అతనికి ఎటు తెలుసు కదా, చక్కగా ఇదిగో ఒంగోలు రైల్వే స్టేషన్ అద్దుగద్దుగద్దుగొండోయ్ ఆ ఒంగోలు నా పేరు కనిపిస్తుందా? ఒంగోలు రైల్వే స్టేషన్కి వచ్చాము. వెహికల్ మీద ఉన్న ఆ లగేజ్ అంతా దింపుతూ ఉండంగా మా వాళ్ళు ఇంకొక ఇంకొకళ్ళు, అదేనండి మేము నలుగురుమే అని అనుకుంటున్నారా? కాదు కాదండి, ఇంకొక నలుగురు ఉన్నారు. ఇంకో వెహికల్ కోసం వెయిట్ చేస్తూనే ఆ సామాను దించుతూ ఉండగా నేను కూడా మా వారికి హెల్ప్ చేద్దామని ప్రిపేర్ అయ్యాను. చూసా చూసా నాకు కూడా ఇస్తే నేను మా వారికి హెల్ప్ చేద్దామనే లోపు ఈ లోపు మా అన్నయ్య వచ్చి అమ్మాయి నేనున్నాను అమ్మా అని అని చెప్పటం వల్ల చూసుకుంటారులే అని చెప్పి, చూసారా నేను ఎంత ఫ్రీ ఫ్రీ బర్డ్గా అలా వచ్చేసాను. ఈ లోపుగా మా ఇంకో అన్నయ్య వాళ్ళ వెహికల్ కూడా వచ్చేసింది. ఆ వెహికల్ మీద సామాను, ఈ వెహికల్ మీద సామాను అన్నీ దింపుకొని ఇలా రైల్వే స్టేషన్ లోపలికి వెళ్ళటానికి ప్రిపేర్ అయ్యాం. ఇంతకీ మేము ఎక్కడికి వెళ్తున్నామన్నది ఇంకా చెప్పలేదుగా. చిన్నవాళ్ళం పెద్దవాళ్ళం అందరం కలిసి టూర్ వెళ్తున్నామండి. ఇక్కడి నుంచి ప్రతిరోజు రోజుకొక అదేనండి రోజుకొక వీడియో మీతో షేర్ చేసుకోవడానికి రెడీ అవుతానండి. చాలా రోజుల తర్వాత మళ్ళీ ఇదిగో ఇప్పుడు మొదలు పెట్టామండి మళ్ళీ టూరు. నెలకో రెండు నెలలకో మా అన్నయ్య అయితే అమ్మాయి ఈ ఊరు వెళ్దామా అని మా మా అన్నయ్య, మా వారు వెళ్దాం వెళ్దామని చెప్పి మా వారు, అలానే ఆంటీ అంకుల్స్ ఇంకా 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 చాలామంది ఉన్నారు కదా, అందరం ఇదిగో ఇలా ప్లాన్ చేసుకున్నాం, ఇలా బయలుదేరుతున్నాం. టూర్ వెళ్ళాలి అన్న కాడి నుంచి మళ్ళీ టూర్ వెళ్ళేదాకా ఈ మెమరీస్ నెమరు వేసుకుంటూ మళ్ళీ వెళ్ళే ఊరు ఎలా వెళ్ళాలి, ఏం చే ఎప్పుడు మొదలు పెడతాం, మళ్ళీ మేము రిటర్న్ వచ్చేటప్పుడు ముందుగానే ఆలోచించుకుంటాం కదా. మా లగేజ్ అంతా ఒకసాటికి వచ్చిందా లేదా అని చూసుకున్నామా, ఈ వాటర్ బాటిల్స్, ఆ లగేజీలు, ఆ ఫుడ్ ఇవన్నీ చూసుకుంటూ ఉండగా మా పెద్దోళ్ళు ఉన్నారే చూసారా ఎంత రిలాక్స్గా కూర్చొని ఎంత మంచిగా కబుర్లు చెప్పుకుంటున్నారో. మరి లాస్ట్ టైం వైష్ణవ దేవాలయం టెంపుల్కి వెళ్ళేటప్పుడు ఆరు గంటలు రైల్వే స్టేషన్లో నిరీక్షించామండి. ఇప్పుడైతే అదే టైం పట్టుదా, టైంకి వస్తుందా అని కంగారు ఆలోచన అన్నీ ఉన్నాయా. లక్కీగా కరెక్ట్ టైంకి వచ్చేసాం. వస్తుంది అని చెప్పి అన్నయ్యలు చెప్పారు. థమ్స్ అప్ అని చెప్పి చూసారా మా వాళ్ళు ఎలా చెప్తున్నారో, ఏ కరెక్ట్ టైంకి వస్తుందంట ట్రైను అని చెప్పి చెప్పటం. ఈలోపుగా మేము తీసుకెళ్ళిన ప్రసాదం ఆ ప్రసాదం కూడా తలా కొంచెం అలా ప్రసాదంగా పెట్టి కళ్ళకద్దుకొని మరి ఆ ప్రసాదం తింటాం. అన్నయ్య ఈలోపు కేకైనా కేకేశారు, అమ్మాయి ట్రైన్ వస్తుందమ్మా అలర్ట్ అవ్వండి అని అని చెప్పి వాళ్ళ ఆవిడకి చెప్తూనే మాకు కూడా చెప్పేసేసారండి. మేము ఇంకంతే ఆ ప్రసాదం తీసుకున్నాం. ఇదిగో ఇలా లగేజ్ తీసుకుని హడావిడి హడావిడిగా ట్రైన్ వచ్చే టైంకి మా నెంబర్ ఉంటుంది చూసారా, S four S three S five అని చెప్పి అలా ఎక్కడైతే మా బోగీలు ఉన్నాయో ఆ నెంబర్ పడుతుందో అక్కడికి వెళ్ళి వెయిట్ చేయడానికి రెడీ అయ్యాము. మీరు కూడా ఇంతకీ మేము ఎక్కడికి వెళ్తున్నాం అనేది ఇంకా చెప్పలేదు కదా, సస్పెన్స్ అండి సస్పెన్స్. మరి ఇప్పుడే చెప్పేస్తే ఎలా, అందుకని కొంచెం ఆగండి కొంచెం ఆగండి చెప్పేస్తాను. రైలు ఎవరి భోగి దగ్గర వాళ్ళు అలా నుంచున్నామా, ఇదిగో రైలు వచ్చింది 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 వచ్చిందో అంటూ ఎక్కటానికి చూసారా ఎంత అయిందో టైము, పంతొమ్మిది ముప్పై ఒక్క నిమిషం, అంటే ఏడున్నరకి కరెక్ట్గా ట్రైన్ వచ్చేసినట్టేనండి. ఆ ట్రైన్కి ఎక్కటానికి అసలు ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యామో తెలుసా. లాస్ట్ టైం అన్ని గంటలు నిరీక్షించి, ఆరేడు గంటలు నిరీక్షించి మరీ ట్రైన్ ఎక్కాం. ఈసారి అయితే అంతసేపు నిరీక్షణ లేకుండా కరెక్ట్ టైంకి అలా వచ్చేసింది, ఇలా ఎక్కేసాం. మా భోగి ఎక్కడ, మా ప్లేస్ ఎక్కడ అని చెప్పి చూసుకుంటూ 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 ఇదిగో ఇక్కడ దాకా వచ్చేసాం. మా వాళ్ళు ఎవరి బాక్సుల్లో వాళ్ళు కూర్చున్న తర్వాత టిఫిన్ పొట్లాలు తీసాం. మరి ఆకలేస్తుంది కదా, పెందలాడి తిని బొబ్బుంటే అదేంటి రేపు పొద్దునే దిగే వాళ్ళకిలాగా, అవునా కదా. ఈ రాత్రి రేపంతా పగలంతా ట్రైన్లో ఉంటాం, మళ్ళీ రేపు రాత్రి అంటే రెండు రాత్రులు రైల్లోనే నిద్రపోతామండి, ఒక పగలు నిద్రపోతాం. చూసారా, ఇదిగో నా టిఫిన్ అంటే నా టిఫిను, మా వాళ్ళందరూ ఎవరి టిఫిన్లో ఎవరి పొట్లాలు వాళ్ళు తీసుకున్నారు, ఎవరి వాటర్ బాటిల్స్ వాళ్ళు తీసుకున్నారు. మా అన్నయ్య మా వారిద్దరు ముందుగానే మంచిగా ప్లాన్ చేశారండి. ఎవరికి ఏ టిఫిన్ కావాలి అన్నది ముందుగానే కనుక్కున్నారు, ఎవరు ఏ టిఫిన్ తింటారు అన్నది వాళ్ళు అడిగినది అడిగినట్టుగా ఇదిగో ఇలా నేనైతే చపాతీ తీసుకున్నానండి, మా వారు కూడా చపాతీయే తీసుకున్నారండోయ్. ఇద్దరం అలా చపాతీలు తింటూ ఈ చపాతీలో ఆ ఉల్లిపాయ ఆ నిమ్మకాయ ఆహాహాహాహాహా చూస్తుంటే నేను ఊరిపోతుంది కదా, మీకు కూడా తినాలనిపిస్తుందా? మీరు కూడా టూర్ వెళ్ళినప్పుడు ఇదిగో ఇలా హైరాన్ పడకుండా చక్కగా టిఫిన్ ప్యాక్ చేసుకుని వెళ్ళామనుకోండి, ఒక పూట వర్క్ తగ్గుద్ది, శ్రమ తగ్గుద్ది. నెక్స్ట్ డేకి ఎటు మేము ఎన్ని ఫుడ్ ఎన్ని ఫుడ్ ఐటమ్స్ తీసుకెళ్ళాము అన్నది ఇంకొక వీడియోలో అయితే మీతో షేర్ చేసుకుంటామండి. ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం అనేది చెప్పకుండా ఈ సోదంతా చెప్తున్నానని అనుకుంటున్నారు కదా. చీరాల నుంచి ఒంగోలు వచ్చామా, ఒంగోలు నుంచి మళ్ళీ చీరాల మీద గుండానే డిడియు అంటే దీన్ దయాళ్ ఉపాధ్యాయ ఆ ఊరికి వచ్చేసామండి. ఇక్కడి నుంచి మళ్ళీ ట్రైన్ దిగేసేసాం. చూసారా, దీన్ దయాళ్ ఉపాధ్యాయ ట్రైన్ ఆ ఊర్లో దిగి ఇక్కడి నుంచి ఎక్కడికి వెళ్తున్నాం, కాశీ వెళ్ళటానికి. మళ్ళీ ఇక్కడి నుంచి కాశీ వెళ్ళటానికి ఆటోలు మాట్లాడుకోవటానికి రెడీ అవుతున్నాం. ఇక్కడి నుంచి రైల్వే స్టేషన్లో నుంచి రైల్వే స్టేషన్ బయటకు వచ్చిందాకా అప్పుడప్పుడు అప్పుడప్పుడు అలా వీడియో తీస్తూ అసలు మరి ఈ రైల్వే స్టేషన్ ఎలా ఉంది ఏంటని తెలుసుకోవాలంటే నేను ఒక చిన్న వీడియో తీయాలి కదా, అలా వీడియో తీసుకుంటూ అలా బయటకు వస్తున్నాం కదా.
దీన్ దయాళ్ ఉపాధ్యాయ దగ్గర నుంచి మళ్ళీ కాశీకి ఎంతసేపు జర్నీ చేశాము ఆటోలో అన్నది కరెక్ట్గా వన్ అవర్ అయితే పడుతుందండి. ఆ వన్ అవర్ జర్నీలో ఆటోలో వచ్చి ఆ తర్వాత రూమ్ తీసుకొని ఆ తర్వాత అక్కడి నుంచి మళ్ళీ కాశీలో మేమేమేం చేసాము ఏంటి అన్నది నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. అలానే ట్రైన్లో ఏమేం తిన్నాం, ఏమేం తీసుకెళ్ళాం, ప్రొద్దున టిఫిన్, మధ్యాహ్నం భోజనం, రాత్రి భోజనం, బాబోయ్ అసలు తిండి కోసమే ట్రైన్ ఎక్కామా, ట్రైన్ ఎక్కిన తర్వాత తిన్నామా అన్నది తెలుసుకోవాలనంటే మీరు తప్పదండి ఇంకొక వీడియో చూడాల్సిందే, నేను అప్లోడ్ చేసిన వీడియోను. చూసారా, మేము రైల్వే స్టేషన్ నుంచి బయటకు వచ్చిన తర్వాత ఆటోలు ఎన్ని వెయిట్ చేస్తున్నాయో అంటే ఆ తెల్లవారుజామున ఎన్ని గంటలకు దిగాం, మూడు ముప్పై నాలుగు గంటలప్పుడు దిగామా. అక్కడ ట్రా ఆటో ఎక్కిన తర్వాత ఆటో మాట్లాడుకున్న ఆటో ఎక్కిన తర్వాత రూమ్కి వచ్చిన దాకా చలి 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 పిచ్చ చలి ఉంటుందండి. ట్రైన్ ఎక్కిన వాళ్ళు మామూలుగా ఎక్కామా, ట్రైన్ దిగేటప్పటికి చూసారా అందరం స్వెటర్లోకి దిగిపోయాం. అంటే పిచ్చ చలి అయితే ఉంటుందని ముందుగానే తెలుసు కదా. అసలే వచ్చింది చలికాలం, ఈ చలికాలం చల్ల చల్లగా ఉంటుంది కదా. చూసారా, మేము దిగాలనుకున్న ఈ హోటల్ రూమ్ దగ్గరికి వచ్చేసాం. ఈ హోటల్ ఎక్కడిది, ఎక్కడ ఉన్నది, ఏంటి, ఏ ఊరి వాళ్ళది అన్నది చక్కగా నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేసుకుంటున్నానండి. మా ట్రిప్ ప్లాన్ ఎలా ఉంది, ఇంకెక్కడి నుంచి ప్రతిరోజు మంచి మంచి వీడియోస్ మీతో షేర్ చేసుకోవడానికి నేను రెడీ అవుతానని. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.